కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీల ఎమ్మెల్యేలు బీభత్సంగా సంపాదించుకుంటున్నారు. బీభత్సంగా, మామూలు కూడా కాదు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సపరేట్గా, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు సపరేట్గా, ఎవరికి వాళ్ళు, ఇంకా బీజేపీ వాళ్ళు కూడా ఎక్కడ తగ్గట్లేదు. ఎవరికి వారు ఎక్కడ దొరికితే అక్కడ బీభత్సంగా సంపాదించుకుంటున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పెత్తనం ఎక్కువైపోతుందంట. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సంపాదించుకుంటుంటే జనసేన పార్టీ నాయకులంతా కూడా పాపం బాధపడిపోతున్నారు. ఎమ్మెల్యే సంపాదించుకుంటున్నాడు, మనకేం దొరకడం లేదని చెప్పేసి వాళ్ళంతా కూడా వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కంప్లైంట్ చేసిన విషయాలు మనం అనేక సార్లు చూసాం, విన్నాం. అదేవిధంగా మన పచ్చ మీడియాలో రాతలు కూడా రాశారు, పలానా నియోజకవర్గంలో పలానా ఎమ్మెల్యే బీభత్సంగా దోచుకుంటున్నాడు, పంచుకుంటున్నాడు, కంట్రోల్ చేయండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళు ఒకసారి వాళ్ళ వార్తాపత్రికలు కూడా రాశారు. అలా రాసినటువంటి వార్తాపత్రికల మీద, జర్నలిస్టుల మీద ఆ ఎమ్మెల్యేలు ఏ విధంగా దాడులు చేశారో కూడా మనం చూసాం. బెదిరింపులు, మా మీద రాస్తావా, నువ్వు మాకు సపోర్ట్గా ఉండి కూడా మాకు వ్యతిరేకంగా వార్తలు రాస్తావా అని చెప్పేసి ఈవెన్ ఈనాడు, ఆంధ్రజ్యోతి విలేకరులు కూడా ఎమ్మెల్యేలు బీభత్సంగా బెదిరింపులు ఇవ్వడం జరిగింది. అంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఇష్టాను రీతిలో బీభత్సంగా దోచుకోవడం, పంచుకోవడం, జేబులు నింపుకోవడం కార్యక్రమాలు ఎక్కువైపోయాయి. ఇవి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సంపాదించుకుంటుంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు సైలెంట్గా ఉంటారా? వాళ్ళు కూడా కడుపు మంటే కదా. వాళ్ళు సంపాదించుకుంటుంటే మనం సైలెంట్గా కూర్చుంటే ఎలా అని చెప్పేసి వాళ్ళంతా కూడా బాధపడుతుంటారు. ఎందుకంటే కూటమి వాళ్ళకి ఎంత ఉంటుందో మనకు కూడా అంతే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా పాపం బాధపడిపోతున్నారు. వన్ సైడే దోచుకుంటుంటే మరి ఇంకొక సైడు సైలెంట్గా ఉంటారా? అది ఎక్కడ ఉండరు, ఎవరు కూడా ఉండరు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేల పెత్తనం నియోజకవర్గాల్లో పెరిగిపోయేలోపు పాపం పవన్ కళ్యాణ్ గారికి ఆ పార్టీ నాయకులు కంప్లైంట్ చేసేలోపు పాపం పవన్ కళ్యాణ్ గారికి కోపం వచ్చేట్టుగా ఉంది. ఏకంగా కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోతుంది సార్, కంట్రోల్ చేయవలసిన అవసరం కూడా ఉంది, ఒకసారి దాని కథ ఏందో చూడండి సార్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట. అదేవిధంగా ఎమ్మెల్యేలు చెప్తే కానీ పనులు జరగడం లేదంట. వాళ్ళు చెప్తేనే పనులు జరుగుతున్నాయంట, వాళ్ళు చెప్పకపోతే అసలు పనులు కూడా జరగడం లేదంట. మనం చెప్పే గవర్నెన్స్కు క్షేత్రస్థాయి పరిస్థితికి చాలా తేడా ఉంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి హితబోధ చేశారంట. దీన్ని సరిదిద్దుకోకపోతే ప్రజాపాలనకు అర్థం ఉండదు, సీఎం గారు జోక్యం చేసుకొని హెచ్చరించాలి ఎమ్మెల్యేలను అని చెప్పేసి కేబినెట్ భేటీలో పవన్ కళ్యాణ్ గారు సూచన కూడా చేశారంట. కూటమి ఎమ్మెల్యేలు ఎవరు తప్పు చేసినా ఇన్ఛార్జ్ మంత్రుల కొంచెం అలర్ట్గా ఉండి వాళ్ళే దాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని సరిదిద్దాలి అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు.
అంటే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు తప్పు చేసినా ఇన్ఛార్జ్ మంత్రులే బాధ్యత తీసుకోవాలి, వారి తప్పులు సరిదిద్దే ప్రయత్నం కూడా చేయండి, వినకుంటే నా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు గెలిచినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాడు. కానీ ఎవరు కూడా తగ్గట్లే. ఇన్ఛార్జ్ మంత్రులు అంటే ఎవరండి? వాళ్ళు కూడా ఎమ్మెల్యేలే కదా. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతే కదా వాళ్ళకంతా కూడా మంత్రి పదవులు వచ్చాయి. ఆ పక్క నియోజకవర్గాలు ఉండేదంతా కూడా వాళ్ళ సహచరులే కదా. మరి వీళ్ళు చెప్తే వాళ్ళు వింటారా? చంద్రబాబు నాయుడు గారి మాటలే ఎమ్మెల్యేలు వినడం లేదు, ఇన్ఛార్జ్ మంత్రులు చెప్తే ఆ ఎమ్మెల్యేలు వింటారా? అంటే చంద్రబాబు నాయుడు గారు సింపుల్గా తన పాత్ర ఏమీ లేదు, అసలు మాకు సంబంధమే లేదు అన్నట్టుగా సైడ్ వెళ్ళిపోయే సైడ్ సైడ్ వెళ్ళిపోయే రాజకీయాలు కూడా చేస్తున్నాడు. చేస్తున్నదంతా కూడా వాళ్ళ పార్టీ నాయకులు వీళ్ళ ఆధ్వర్యంలోనే చేస్తున్నారు. ఎందుకంటే అనేక సందర్భాల్లో కూడా చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతగానో దోచుకోండి, తినుకోండి, ఎంతైనా సరే మీరే పనులు చేసుకోండి, మన నాయకులకే పనులు అప్పగించండి కానీ వేరే పార్టీ వాళ్ళకి ఏమి ఇవ్వకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు మనందరూ కూడా విన్నాం. మరి దాన్నే తెలుగు తమ్ముళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. దాంట్లో భాగంగానే ఎమ్మెల్యేల పెత్తనం నియోజకవర్గాల్లో పెరిగిపోతుంది. అదేవిధంగా రీసెంట్గా మనం చూసాం, ఎర్రచందనం మీద పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయికి వెళ్ళి బాగా పనిచేశాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రశంసలు కూడా కురిపిస్తున్నాడు. ఇట్లా ఇంకా ఏదేదో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఏడాదిలోగా పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పెట్టుబడుల కోసం ఎంత కష్టపడుతున్నది హై స్కూల్ స్థాయి పిల్లలకు తెలియాలి. అమ్మా నా స్వామి రంగా, ఇంకెందుకు ఒక సిలబస్ పెట్టేస్తే సరిపోతుంది కదా, ఒక సిలబస్ పెట్టేసేయండి. అదేవిధంగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పెత్తనం కూడా పెరిగిపోతుందని చెప్పేసి దాన్ని కూడా ఒక సిలబస్గా పెట్టేసి విద్యార్థులకు అందరికీ చెప్పండి. పలానా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బీభత్సంగా సంపాదించుకుంటున్నాడు, పలానా నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకుల్ని ఉతికి ఆరేస్తున్నారు, వీటన్నిటిని కూడా సిలబస్లో పెట్టాలి ఇంకా. అదేవిధంగా రీసెంట్గా రైల్వే కోడ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మహిళ పాపం ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుడికి కోట్లు కోట్లు డబ్బులు 7 కోట్లు ఎంతో ఇచ్చి మోసపోయిందంట. ఆమె ఏకంగా మన డిఐజీ గారు ఉన్నారు, కర్నూలు డిఐజీ గారు కోయ ప్రవీణ్ సార్, ఆయన పేరు ఎత్తేసింది ఆమె. అలా ఉంది వ్యవహారాలంతా కూడా. వాటి కథ చూడండి సార్ ఫస్ట్. మళ్ళీ అంటే మీరు పెట్టుబడుల కోసం ఎంత ప్రయత్నిస్తున్నారో సిలబస్ తర్వాత పెట్టుకోవచ్చు. ఫస్ట్ కింద కింద లెవెల్లో నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి, ఫస్ట్ వాటిని కంట్రోల్ చేయండి చాలు. కానీ ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే హితబోధ చేస్తున్నాడు, ఎమ్మెల్యేల పెత్తనం పెరిగిపోతుంది సార్, కంట్రోల్ చేయండి సార్, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మీరే దాన్ని కంట్రోల్ చేసిన అవసరం కూడా ఉంది అనేసి ఏకంగా పవన్ కళ్యాణ్ గారే విజ్ఞప్తి చేస్తున్నారంటే పరిస్థితి ఏ లెవెల్లో ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.